హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి మేము శ్రీకాళహస్తి వెళ్తున్నామండి. తిరుపతి టు శ్రీకాళహస్తి బస్లో వెళ్తున్నాం అనమాట. సో బస్ అయితే ఫ్రీ అనమాట లేడీస్కి. ఫస్ట్ టైం ఫస్ట్ ట్రిప్ మాది శ్రీకాళహస్తి అండి. ఫ్రీ బస్లో ఫస్ట్ ట్రిప్ శ్రీకాళహస్తి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి ఫుల్ వర్షం పడుతుంది. మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉందండి రిటర్న్ వచ్చేంత వరకు. అలా ఎక్కువగా పడట్లేదు, అలా తక్కువ పడట్లేదు, మీడియంగా అయితే వర్షం పడుతూనే ఉంది, తడిసిపోతూనే ఉన్నాము. సో మొత్తానికైతే శ్రీకాళహస్తి ప్రయాణం అనుకోకుండా జరుగుతుంది. సో నేను మా మా ఫ్యామిలీ అందరం వెళ్తున్నామండి. మా తమ్ముడు కూడా వచ్చాడనమాట. మా తమ్ముడు, మా అమ్మ అందరం కలిసి బస్లో శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాము. వన్ అవర్ టైం పట్టింది అనుకుంటా. అనుకోకుండానే ఇంకా శ్రీకాళహస్తికి అయితే వచ్చేసామండి. So one hour one and half hour అయ్యింది నాకు తెలిసి. ఎగ్జాక్ట్ టైమింగ్ అయితే నాకు గుర్తులేదు. ఇంకా అలా చూస్తూ ఉండంగానే శ్రీకాళహస్తికి అయితే వచ్చేసాము. చూడండి అక్కడ టెంపుల్ ఎంత బాగుందో, మనకి బస్లోనే వ్యూ కనిపించేస్తుందండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, వర్షం అయితే పడుతూనే ఉంది. నాకైతే ఆ రోజు అసలు బయటకు వచ్చే ఇంట్రెస్టే లేదు. ఈ ప్లాన్ అయితే మా అమ్మ సెట్ చేసేసింది అనమాట. అనుకోకుండా వెళ్ళాం. అలా బస్ దిగగానే చూడండి వర్షం మీద పడుతూనే ఉంది. నాకైతే ఆ రోజు చాలా లేజీగా ఉండింది, చాలా ఇబ్బందిగా అనిపించింది, వర్షం ఒకటి కదా. సో ఇంకా అలా బస్ దిగేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మీకు తెలియజేయాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇక్కడ షాప్స్ దగ్గర బయట పెట్టుకొని ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా మనకు మిస్లీడ్ చేస్తున్నారనమాట. ఏవేవో చెప్తారు, అంటే వాళ్ళ దగ్గర టెంకాయ ఇలాంటివన్నీ కొనుక్కోవాలి అని చెప్తుంటారు. అవేమీ అవసరం లేదండి, అక్కడ కొనద్దండి. ఎవరైనా సరే రాహుకేతు పూజ చేయించాలి అనుకున్న వాళ్ళు మాత్రం అన్నీ కూడా టెంపుల్ లోపలే ఇస్తారనమాట. ఆ పూజకి సంబంధించిన బ్యాగ్ రెడీగా ఉంటుంది. అక్కడ five five hundred rupees pay చేసేస్తే ఆ బ్యాగ్ వాళ్ళు మనకు డైరెక్ట్గా ఇస్తారు. బయట కొనాల్సిన అవసరమే లేదు. అక్కడ మైక్లో కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది. అయితే మేము కరెక్ట్గా అబ్జర్వ్ చేయలేదు, మార్నింగ్ నుంచి చెప్తున్నారంట, మేము వినలేదు కాబట్టి బయట ఆల్రెడీ ఈ కొబ్బరికాయ ఇవన్నీ కూడా సెట్ అంతా బయట తీసేసుకున్నాము. అవి బయటే కొట్టేసి మళ్ళీ లోపలికి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మీరు ముందుగానే ఏ ఎవ్వరు చెప్పిన మాటలు వినకుండా డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళి రాహుకేతు పూజ చేయించాలి అనుకున్న వాళ్ళు అక్కడ అడిగితే వాళ్ళు ఆ పూజకి సంబంధించిన కిట్ కిట్ బ్యాగ్ మొత్తం కూడా వాళ్ళే ఇస్తారు. సో బయట ఎక్కడ మనం తీసుకోవాల్సిన అవసరం లేదండి. అక్కడ సెవెన్ హండ్రెడ్ రూపీస్ the పూజ ఉంది, అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పూజలు ఉన్నాయన్నమాట. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కడితే మనకు రాహుకేతు పూజ చేస్తారనమాట. ఆ పూజకి మనకు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. అలాగే థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఓపిక కూర్చొని పూజ చేయించాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా చేయించుకోండి. బయట ఎవ్వరి మాటలు విని ఏది బయట కొనకండి, టెంపుల్ లోపలే ఇస్తారనమాట. అన్ని టెంపుల్లోనే తీసుకోవచ్చు. వాళ్ళు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తున్నారంట, అయినప్పటికీ వాళ్ళు చాలా చీట్ చేస్తున్నారు, చాలా మోసం చేస్తున్నారు. బయట చెప్పే వాళ్ళ మాటలు ఎవ్వరు నమ్మకండి. వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు బయట ఇక్కడే తీసుకోండి అది ఇది చెప్తూ ఉంటారు, కానీ మనమైతే చాలా నష్టపోతాము. సో కొనాల్సిన అవసరం లేదు, లోపలే పూజకు సంబంధించినవన్నీ సెట్ చేసి ఉంటాయి కాబట్టి లోపలే తీసేసుకోండి. ఇంకా లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని బయటే మేము కొబ్బరికాయ కొట్టేసామండి.
కొట్టేసిన తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కూడా ఇంకా బయటకు వచ్చేసాము. మా అమ్మ అక్కడ దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా ఫ్రేమ్స్, అవన్నీ తీసుకోవాలని చూసిందనమాట. సో అక్కడ కుదరలేదు, అంటే మాకు నచ్చిన ఫోటో ఫ్రేమ్స్ అయితే లేవన్నమాట. ఇంకా అక్కడి నుంచి తిరిగి రిటర్న్ అయితే వచ్చేసాము. ఆ రోజు మాత్రం వర్షం అయితే అస్సలు తగ్గలేదనమాట. వర్షం పడుతూనే ఉంది. తడిసి తడిసి నాకైతే ఇంక ఇంటికి వచ్చేసరికి నెక్స్ట్ డే ఫుల్గా జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసి త్రీ డేస్ వరకు కంటిన్యూగా ఫీవర్ అండి, అస్సలు తగ్గలేదు. వర్షంలో ఎక్కువ తడిచి అసలు తల అస్సలు తడిచిపోయి ఆరడం లేదనమాట. ఆరక ఫుల్గా నాకు జలుబు చేసేసి జ్వరం వచ్చేసింది అనమాట. జ్వరం అస్సలు తగ్గలేదు, బాగా వణుకు వచ్చేసి చలి పుట్టేసి జ్వరం వస్తుంది. అలా కంటిన్యూగా టూ డేస్ త్రీ డేస్ వచ్చింది. ఈరోజు కొంచెం బెటర్గా ఉంది. ఈరోజు నేను టూ వీడియోస్ ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట. ఒక ఒక వీడియో ఆల్రెడీ ఎడిటింగ్ అయిపోయింది, ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజుకి స్టిల్ ఇంకా నాకు ఫీవర్గానే ఉంది, అయినప్పటికీ చేస్తున్నా.
ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.